హాయ్ అండి, ఇదిగోండి నేను ఈరోజు పీతల కూర ఎప్పుడు మన ఛానల్ ఎంతవరకు వండలేదు. పీతల కూర ఎలా వండాలో చేసి చూపిస్తాను. ఇదిగో రెండోసారి మామూలు పీతలు గుడ్డు పీతలు ఎలా ఉంటాయి అన్నది చేసి చూపిస్తాను. ముందు ఇట్లా కాళ్ళు చేసుకోవాలా, తర్వాత ఇదిగోండి ఇలా ఈ చిన్న పీతలు కాబట్టి సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇది మామూలు పీత, గుడ్డు పీత ఎలా ఉండిద్ది అన్నది కడుక్కోవాలా క్లీన్ చేసి ఒకసారి మీకు చూపించడానికి. ఇదిగోండి డెక్కలేమో ఇలా ఇరిసేసుకోవాలా, ఊడదీయకుండానే ఇరుసుకోవచ్చు, లేదంటే సిజర్ పెట్టి కొట్టైనా ఎరగదీసేసుకోవచ్చు. ఇది వేస్ట్ తీసేసుకుందాం. ఇదిగోండి ఇట్లా ఇలా ఉండిద్ది కదా పీతని ఇలా క్లీన్ చేసుకోవాలా. గుడ్డు పీతలు ఈరోజు వండేదానిలో ఒకటి కూడా లేదండి, కొన్ని పీతలు ఇంకా ఉన్నాయి, అవి రేపు వండుకుందామని మొత్తం తీయలా. ఎందుకంటే సిటీలో మొత్తం ఒకరోజు వండేసుకుంటే నీసు తినే వాళ్ళకి అలవాటు కదండి, అందుకని మళ్ళీ 2 రోజులు నాకు వండదేమోలేని ఉంచేసాను. ఇలా క్లీన్ చేసేసుకుని కడుక్కోవాలి. ఇదిగోండి ఇలా క్లీన్ చేసేసుకున్నాక ఇలా అయినా వండేసుకోవచ్చు, లేదంటే ముక్కలు కూడా చేసుకోవచ్చు. ఇట్లా ఇలా ఇటు చేసుకుని ఇట్లా 2 ముక్కలుగా వండుకోవచ్చు. ఇదిగోండి ఇవి పీత బుర్రాలు, ఇవేమో డెక్కలు, వీటి కాళ్ళు, ఇవి దీనిలో గుడ్డు అనమాట. ఎర్రదే కాదు, ఇది కూడా గుడ్డేనండి. ఇప్పుడు కూర ఎలా వండాలో చేసి చూపిస్తాను. ఇదిగోండి ఈ పీతలకి ఈ టమాటాలు వేసుకుంటున్నాను. టమాటాలు ఒకటే కాదండి, గోంగూర వేసి వండుకోవచ్చు, బెండకాయలు వేసి వండుకోవచ్చు, వంకాయలు వేసి వండుకోవచ్చు. నేనైతే ఈ టమాటాలు వేసి వండుతున్నాను. ఇప్పుడు ఈ తయారీ ఎలా అన్నది చూపిస్తాను రండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను 4 పచ్చిమిరపకాయలు ఇట్లా కోసుకోండి. ఇప్పుడు వేసేసుకుందాం. టమాటాలు ఇప్పుడు ఉల్లిపాయలు ఇలా బ్రౌన్గా వచ్చేసినాక టమాటాలు వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాం, ఎందుకంటే పీతల కూరలో కూడా నీరు వచ్చేసిద్ది. కరివేపాకు ముందే వేసుకోవాలా. అన్ని కూరల్లో కరివేపాకు కంపల్సరీగా వేసుకుంటూనే ఉంటాను, కరివేపాకు. కానీ ఒక్కటి కూడా తిన్నాను, కానీ కరివేపాకు లేని కూర వండలేను. అలా మీకు కూడా ఉంటే కామెంట్లో చెప్పండి నాకు. టమాటాలు మెత్తగా మగ్గిపోవాలండి, ఎందుకంటే గుజ్జు గుజ్జుగా ఉండాలంటే టమాటాలు మెత్తగా మగ్గిపోవాలా. ఈ పీతల కూరలోకి టమాటాలు వేస్తున్నాం కాబట్టి చింతపండు పులుపు అవసరం లేదు. ఉట్టు పీతలు వండుకునే లెక్కైతే పులుసు వేసుకోవాలా. ఎక్కువ టమాటాలు వేసుకున్నాం కాబట్టి చింతపండు పులుపు అవసరం లేదు. ఈ మెత్తగా అయిపోవాలా టమాటాలు.
ఇదిగో పీతలు వేసేసుకుందాం. టమాటాలు అలా వచ్చినాక కాళ్ళు వేసేసుకుని డెక్కలు, బొర్రలు ఇవన్నీ వేసుకుని ఒకసారి తిప్పుకుందాం. ఇలా ఒకసారి వండుకుని ట్రై చేయండి, బాగుంటుంది. ఇలా కంపల్సరీగా ఒకసారి ట్రై చేయండి నా స్టైల్లో. పీతల కూర వండడం మొన్న ఒక వీడియోలో ఒక అమ్మాయి కూడా అడిగింది, ఎలా వండాలి అక్క అని. వేసుకున్నాక పీతలను ఒకసారి ఇట్లా కదిలించుకోవాలా. ఇప్పుడు ఉప్పు కారం వేసేసుకుందాం. కళ్ళుప్పు వేసుకోండి, కొంచెం వాటర్ పోస్తాం కాబట్టి కరిగిపోతుంది. ఇప్పుడు కొద్దిగా కారం, కొంచెం కారం వాసన పోయేదాకా కొంచెంసేపు మగ్గనిచ్చుకొని వాటర్ పోసుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ పోసేసుకుందాం. వాటర్ పోసేసుకున్నాక ఇందాక గుడ్డు తీసుకున్నాం కదండి, ఆ గుడ్డుని ఇప్పుడు ఒక లెక్క కూతంత వేసుకుని ఇంకొక లెక్క కూతంత వేసుకుని కదపకుండా మూత పెట్టేయాలి. ఇదిగోండి కూర అయిపోయింది. ఇలా దగ్గరకు వచ్చేదాకా ఉడకనిచ్చుకుని కొత్తిమీర జల్లు వేసుకుని తీసేసుకుందాం. ఒకసారి ఇలా వండుకుని ట్రై చేయండి. ఇదిగోండి ఇలా గుజ్జుకులాగా వచ్చేదాకా వండుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.